ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మళ్లీ పెద్దపులి అలజడి మొదలైంది. తాజాగా ఆదిలాబాద్ జిల్లా బోథ్ అటవీ ప్రాంతంలో పెద్దపులి సంచారం ఆందోళనను రేకెత్తిస్తోంది. బోథ్ మండలం నారాయణపూర్, అడెల్లి, రఘునాథ్పూర్ అటవీ ప్రాంతంలో పెద్దపులి కదలికలు ఉన్నట్లు సమాచారం. దీంతో పరిసర గ్రామాల ప్రజలు భయాందోళన చెందుతున్నారు. తాజాగా మండలంలోని రఘునాథ్పూర్ గ్రామానికి చెందిన ఓ పశువుల కాపరి ఆవుల మందను మేతకు తీసుకువెళ్లినప్పుడు ఓ దూడను పులి హతమార్చింది. అయితే ఆ దూడను హతమార్చింది చిరుతపులి అని అనుమానించి అధికారులు అటవీ ప్రాంతంలో ట్రాప్ కెమెరాలను ఏర్పాటు చేశారు. తర్వాత అధికారులు ఆ కెమెరాను పరిశీలించగా అది చిరుతపులి కాదు, పెద్దపులి అని తెలిసింది. ఆ పులి వయస్సు సుమారు 2 సంవత్సరాల దాకా ఉండవచ్చని భావిస్తున్నారు. పొరుగున ఉన్న Maharashtra లోని తాడోబా అటవీ ప్రాంతం నుండి పాండ్రకౌడా మీదుగా ఈ పులి బోథ్ అటవీ ప్రాంతంలోకి ప్రవేశించి ఉండవచ్చని భావిస్తున్నారు. ఇదిలా ఉంటే ఆదిలాబాద్ జిల్లా సరిహద్దున ఉన్న Maharashtra లోని Tippeshwar నుండి పెద్దపులి జిల్లాలో ప్రవేశించినట్లు అధికారులు పేర్కొంటున్నారు. గత 6 నెలల క్రితం Maharashtra నుండి బోథ్ అటవీ ప్రాంతంలోకి వచ్చిన పెద్దపులి తిరిగి వెళ్లిపోయింది. మళ్లీ అదే పులి తిరిగి ప్రవేశించినట్లు భావిస్తున్నారు. తోడు కోసం తిరుగుతూ జిల్లాలోని భీంపూర్, తలమడుగు, గన్పూర్, డెడ్రా, నిగిని అడవుల మీదుగా బోథ్, Sarangapur మండలాల సరిహద్దు అటవీ ప్రాంతంలోకి ప్రవేశించినట్లు అధికారులు అనుమానిస్తున్నారు. బోథ్, Sarangapur అటవీ ప్రాంతాల నడుమ ఏర్పాటు చేసిన సీసీ కెమెరాల్లో పులి కదలికలను గుర్తించినట్లు అధికారులు పేర్కొంటున్నారు.
పులి రాక పెరగడానికి ఆదిలాబాద్ జిల్లాకి ముఖ్య కారణం ఏమంటే మనకు పక్కనున్న Tippeshwar కానీ తడోబల కానీ అంటే పులుల సంఖ్య చాలా మటుకు పెరిగింది. ఆ పులుల సంఖ్య పెరిగి ఆ టెర్రరిటీ అక్కడ ఏంటంటే తక్కువ అయిపోతుంది. టెర్రరిటీ ఫైట్ జరిగేసి ఆ పులులు ఏంటంటే వేరే ప్లేస్ని వెతుకుంటారు. ఇంతకుముందు ఆదిలాబాద్ అనేది అడవుల జిల్లా, ఇక్కడ పులుల సంఖ్య చాలా పెద్ద ఎత్తున ఉండేది. కానీ ఇప్పుడు ఏంటంటే మనం ఏంటంటే అడవిని కంటిన్యూస్గా 3-4 ఇయర్స్ కాపాడడం వల్ల అడవి కూడా చాలా మంచిగా అభివృద్ధి చెంది అంటే పులులకు ఆవాసం ఇవ్వడానికి యోగ్యంగా ఉంది. కాబట్టి మనకేంటంటే Tippeshwar నుంచి ముఖ్యంగా అక్టోబర్ మంత్లో మనకు పులుల మైగ్రేషన్ జరుగుతుంది. మనకు Tippeshwar నుంచి పులులు ఆవాసం కోసం వెతుక్కుంటున్నాయి. దాదాపు మన జిల్లాలో ఇంకా మనకి ఆదిలాబాద్ రేంజ్ పరిధిలో కానీ ఇంకా మనకు పులుల సంఖ్య అయితే ఇప్పుడు ప్రజెంట్ ఉందండి. ముఖ్యంగా ఏంటంటే ఆవాసం కోసం వెతుక్కుంటేనే పులులు మన దగ్గర స్థిరపడుతున్నాయి.
మరోవైపు వ్యవసాయ సీజన్ ఆరంభమై సాగు పనులు ముమ్మరంగా కొనసాగుతున్న సమయంలో పెద్దపులి సంచారం రైతుల్లో గుబులును రేపుతోంది. పులి భయంతో పనులకు ఎలా వెళ్లేదని ఆందోళన చెందుతున్నారు. అటు Komaram Bheem ఆసిఫాబాద్ జిల్లా తిర్యాని అడవుల్లోనూ పులి సంచరిస్తున్నట్లు సమాచారం. దీంతో అటవీ సమీప ప్రాంత గ్రామాల ప్రజలను అధికారులు అప్రమత్తం చేస్తున్నారు. వ్యవసాయ పనులకు వెళ్లే రైతులు, కూలీలు ఒంటరిగా కాకుండా గుంపులుగా వెళ్లాలని సూచిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కొన్ని నెలల పాటు ఏ భయం లేకుండా ఉన్న ప్రజలు మళ్లీ పెద్దపులి కదలికలు మొదలవడంతో భయాందోళన చెందుతున్నారు.